Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది ఎంతో రుచికరమైన టేస్ట్ అయిన నేరేడు పండుతో జామ్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా నేరేడు పండును ఒక రెండు మూడు సార్లు నీటిలో వేసి కడిగి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు పిక్క నుంచి మన పండుని అయితే ఇలా కట్ చేసుకోవాలి. మనకు జామ్ చేసేటప్పుడు కూడా అంత టైం పట్టదు. ఈ పిక్క నుంచి పండును వేరే చేసేటప్పటికి మనకైతే టైం పట్టేస్తుంది. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మెత్తగా ఆడించుకోవాలి. చూసారా, మెత్తగా ఆడించేసుకోవాలి. ఇలాగా ఇలా ఆడించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒక హాఫ్ కప్ వచ్చి పంచదార వేసుకోవాలి. నేను ఈ కప్పు తోటి అయితే ఒక హాఫ్ కప్ వేసాను. మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కరగనివ్వాలి. ఇప్పుడు పంచదార బాగా కరిగిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న నేరేడు పండు పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా నేరేడు పండు పేస్ట్ అంతా వేసేయాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. నేరేడు పండు గుజ్జు బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే చూసారా దగ్గరికి పడిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో మనకైతే నేరేడు పండు వచ్చి చాలా ఎక్కువ దొరుకుతుంది. అలాంటప్పుడు మనం తీసుకొని మనం ఇలాగా నేరేడు పండు జామ్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది పిల్లలకి ఇవ్వటానికి. బ్రెడ్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా బాగా దగ్గర పడిన తర్వాత మీ దగ్గర వెనిగర్ ఉంటే కొద్దిగా వెనిగర్ వేసుకోండి. అలా లేకుంటే నిమ్మకాయ తీసుకొని ఒక సగం ముక్కని పిండుకోవాలి. నిమ్మకాయ పిండడం వల్ల మనకు వచ్చి జామ్ వచ్చి తొందరగా పాడవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమ్మకాయల సగం ముక్క తీసుకొని ఇలాగ పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలకి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్ట్గా తీ తీయని పుల్ల పుల్లని మన నేరేడు పండు జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా బ్రెడ్ తీసుకొని ఇలాగా జామ్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఇవ్వండి, మీ చిన్నారులకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకైతే ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends.